ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. తనను గెలకడం వల్లే ఇండస్ట్రీలో కలకలం మొదలైందని వేణుస్వామి అన్నారు. ఇండస్ట్రీలో 4 పెద్ద ఘటనలు జరగడం మీ జీవితంలో ఎప్పుడైనా చూసారా అని ప్రశ్నిస్తున్నారు. సినిమా సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పడంతో వేణుస్వామి పాపులర్ అయ్యారు. అదే స్థాయిలో వివాదాలను ఫేస్ చేశారు. సెలబ్రిటీల జాతకాలు చెప్పడంతో సోషల్ మీడియాలో ట్రోల్ కూడా అయ్యారు. ఇకపై సెలబ్రిటీల జాతకాలను చెప్పనంటూ కొన్ని నెలల క్రితం సంచలన ప్రకటన కూడా చేశారు. మొన్న ఆ మధ్య నాగచైతన్య, శోభితా ధూళిపాళ వైవాహిక బంధంపై జోస్యం చెప్పారు. దీంతో అక్కినేని అభిమానులు ఈయనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు జర్నలిస్టు సంఘాలు కూడా స్వామీజీపై ఫైర్ అయ్యాయి. ఆయనపై మహిళా కమిషన్కి ఫిర్యాదు చేశాయి. ఇలా చిక్కుల్లో పడ్డ వేణుస్వామి కొన్ని రోజులు సైలెంట్ అయ్యారు. ఇక ఇప్పుడు మరోసారి ఆయన పలు యూట్యూబ్ ఛానల్స్ ముందు ప్రత్యక్షమయ్యారు. రీసెంట్గా కొన్ని యూట్యూబ్ ఛానల్స్కు వేణుస్వామి ఇంటర్వ్యూలు ఇస్తూ తనపై విమర్శలు చేసినందుకే ఇండస్ట్రీ చిక్కుల్లో పడిందని అన్నారు. ఓ ఇంటర్వ్యూలో ఈ షాకింగ్ కామెంట్స్ చేశారు. తనను గెలికినప్పటి నుంచే ఎందుకు సినిమా ఇండస్ట్రీలో కలకలం మొదలైందో ఆలోచించాలని, 2025 మార్చి నుంచి రాజకీయాల్లో పెను సంచలనాలు జరగనున్నాయని అన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమ గింగిరాలు తిరుగుతుందని గతంలో తాను ఓ ఇంటర్వ్యూలో చెప్పానని, ఇలాంటి 4 పెద్ద ఘటనలు మీ జీవితంలో ఎప్పుడైనా చూసారా అని ప్రశ్నించారు. ఓ స్టార్ హీరో కన్వెన్షన్ను కూల్చేయడం, ఓ పెద్ద దర్శకుడు భారతదేశానికే పేరు తెచ్చిన డైరెక్టర్ను టార్చర్ చేయడం, పాన్ ఇండియా హీరోపై కేసు పెట్టడం, 70 ఏళ్ల చరిత్ర ఉన్న నటుడి ఇంట్లో గొడవలు, ఇవన్నీ ఎప్పుడైనా చూసారా అన్నారు. తానెప్పుడో ఆగస్టులోనే ఇదంతా చెప్పానని, ఇంకా చాలా జరుగుతాయని వేణుస్వామి చెప్పుకొచ్చారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.